చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు ఎమ్మెల్యే సీట్లకే ఏపీలో పరిమితమైన తర్వాత డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు వైసీపీని టార్గెట్ చేస్తారు, ప్రలోభాల పర్వానికి తెరలేపుతారు అని చెప్పి అందరూ ఊహించినది. అండ్ అందులో మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో రాజ్యసభలో బలంగా ఉన్నారు కాబట్టి, నాలుగో అతిపెద్ద పార్టీగా ఉంది కాబట్టి, అక్కడ తెలుగుదేశంకి సున్నా ఉంది కాబట్టి, సో తను ఎక్కడైతే బలం ఉందో అంటే రాజ్యసభలో ఇటు శాసన మండలిలో ఆ రెండు చోట్ల మొదట జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని టార్గెట్ చేస్తారు అని చెప్పి ఊహించినట్లుగానే రాజ్యసభలో ప్లస్ ఇక్కడ శాసన మండలి రాజ్యసభ ఎంపీ ప్లస్ ఎమ్మెల్సీలు వీళ్ళిద్దరినీ టీడీపీలోకి లాక్కొచ్చే విధంగా ఇంటర్నల్గా కొందరికి బాధ్యతలు కూడా అప్పచెప్పారట. ఆ బాధ్యతల్లో భాగంగానే ఒక క్యాబినెట్ మినిస్టర్ ఈ ఇద్దరు రాజ్యసభ ఎంపీలను వారమో ఎనిమిది రోజుల కిందటేమో చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ ఇంట్లో కల్పించారట. ఆల్రెడీ కొందరికి బాధ్యతలు అప్పగించారట. సో రాజ్యసభ ఎంపీలన్నా లాక్కురండి, ఎమ్మెల్సీలన్నా లాక్కురండి ఫస్ట్, నెక్స్ట్ ఆ తర్వాత కేటగిరీ వాళ్ళను టార్గెట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, మాజీ మంత్రుల, ఇంకొకరా సీనియర్ నాయకుల, ఇటువంటి వాళ్ళన్నింటినీ శాసన మండలిలో అప్పర్ హ్యాండ్ తీసుకోవాలి, రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని బలహీనం చేయాలి. సో that national Delhi లెవెల్లో జా అంటే ఢిల్లీ లెవెల్లో అంటే అవసరమైనటువంటి బలం జగన్మోహన్ రెడ్డి గారికి లేకుండా చేస్తే రాష్ట్రంలోనూ బలహీనమైపోతారు, జాతీయ స్థాయిలో కూడా బలహీనమైపోతారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి కీ ఫ్యాక్టర్ కాకుండా పోతారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కావచ్చు. సో ఏ స్థాయి ప్రలోభాలకి అయినా కూడా తెరలాప తెరలేపగలిగే ఆ దాని తెలివితేటలు అనాలా, చాణక్యం అనాలా, కన్నింగ్ అనాలా, ఏమైనా పేరు పెట్టుకోండి. సో ఏ స్థాయి ప్రలోభాలకైనా కనుక ఓకే కాబట్టి. అండ్ సరే ఇప్పుడు వైసీపీలో ఉన్నా కనుక ఏం చేస్తాంలే, అటువైపు వెళ్తే అటు అధికారము, ప్రలోభాలు, డబ్బులు అన్నీ వస్తాయి కదా అని చెప్పి పోయే వాళ్ళైనా పోవచ్చులేండి, మనం ఏం దాన్ని ఏం కొట్టిపడేయలేదు. ఎవరి అవసరాలు వాళ్ళు ఉంటాయి. ఇప్పుడు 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 ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పోతుల ఆమె ఉన్నారు, పోతుల సునీత గారు. ఏముంది, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అధికారంలోకి పోయి వైసీపీ రాగానే వైసీపీలోకి వచ్చారు. ఇప్పుడు వైసీపీ అధికారం పోయి టీడీపీలో రాగానే మళ్ళీ టీడీపీలోకి వెళ్తారు. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం తిరుగుతూ పోతుంటారు. వాళ్ళకు పదవులు ఇచ్చే వాళ్ళు ఆలోచించుకోవాలి, ఇటువంటి వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అని. వెరసి మొత్తం మీద అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు దెబ్బతీయడం కోసం ఎక్కడికక్కడ కొందరికి బాధ్యతలు అయితే అప్పగించారు. మరి వాళ్ళు ఎంతవరకు వాళ్ళ బాధ్యతలను వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి ఇటువంటి అక్రమ మార్గాల్లో లేకుంటే ఇంకా ప్రలోభ పర్వాలలో ఇటువైపు వాళ్ళందరినీ అటువైపు తీసుకెళ్ళిపోతారు చూడాలి. మరి ఈ సంఖ్య ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుంది, ఎలాంటి వాళ్ళ వరకు వెళ్ళి ఆగుతుంది అని. మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు వైసీపీ నుంచి రాజ్యసభ నుంచి బయటకు పోవడం, యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొందరికైతే ఇది మింగుడు పడట్లేదు. ఈ ఇటు ఇటువంటివి మూడు సార్లు ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేసి మళ్ళీ ఏకంగా రాజ్యసభ పంపించి ఇంత చేసినా కూడా ఎందుకు పోతున్నారు అని. ఇటువంటి ఒకటి రెండు మింగుడు పడకపోయినా వైసీపీ కార్యకర్తల అభిమానులు కూడా ఎప్పుడో ఫిక్స్ అయి ఉన్నారు, వరదలా వెళ్ళిపోతారు, ఇటువంటి వాళ్ళ గురించి పెద్ద దేకాల్సిన అవసరం లేదు అని చెప్పి వాళ్ళు కూడా ఫిక్స్ అయి ఉన్నారులేండి. చూద్దాం ఇటు అందరినీ చేర్చుకొని తెలుగుదేశం పార్టీ కూడా బలోపేతమవుతుందా బలహీనమవుతుందా అని.